ఫ్రెండ్స్, దేశానికి ఘోర విషాదం, ఆర్మీ బేస్ కొట్టుకుపోయింది. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా ఆర్మీ బేస్ ఎలా కొట్టుకుపోయింది, అసలు కారణాలు ఏమిటి అనే విషయాలు మనం పూర్తిగా వీడియోలో తెలుసుకునే అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లా ధరాలి గ్రామంలో క్లౌడ్ బరస్ట్ లో భారీగా ప్రాణనష్టం జరిగింది. భారీ క్లౌడ్ బరస్ట్ ఫలితంగా భాగీరథి నది సమీపంలోని గంగోత్రి ధామ్ వెళ్లే జాతీయ రహదారి 34 వెంబడి పి ఉన్న ఈ గ్రామంలో తీవ్ర విధ్వంసం సంభవించింది. అయితే ఈ క్లౌడ్ బరస్ట్ కారణంగా ఖీర్ గంగా నదిలో ఆకస్మిక వరదలు సంభవించి గ్రామంలోని ఇళ్లు, హోటళ్లు, హోస్టేట్లు, దుకాణాలు, రోడ్లు కొట్టుకుపోయాయి. అయితే ఆర్మీ బేస్ క్యాంప్ కూడా కొట్టుకుపోయినట్లుగా గుర్తించారు. అయితే ఈ క్లౌడ్ బరస్ట్ వల్ల గ్రామం అంతా తుడిచిపెట్టుకుపోవడంతో 50 మందికి పైగా గల్లంతయ్యారు. ఇప్పటి వరకు 4 మృతదేహాలు గుర్తించారు. రెస్క్యూ బృందాలు గల్లంతైన వ్యక్తుల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. అంతేకాకుండా స్థానికులు, రెస్క్యూ బృందాలు శిథిలాల కింద చిక్కుపోయిన కార్మికులను కాపాడే యత్నం చేశారు. అదేవిధంగా ముఖ్యంగా హోటల్ నిర్మాణ స్థలంలో 8 నుంచి 9 మంది కార్మికులు గల్లంతైనట్లు నివేదికలు ఉన్నాయి. అంతేకాకుండా ఆర్మీ బేస్ కూడా కొట్టుకుపోయినట్లుగా తెలుస్తోంది. ఆర్మీ బేస్ లో 10 మంది సైనికులు కూడా కొట్టుకుపోయినట్లు గల్లంతైనట్లు తెలుస్తోంది. Thank for watching friends.